Hi guys, welcome to our channel Vinny Village. ఈ రోజైతే మనం ఒక స్పెషల్ అంటే పండ్ల కోసం అయితే వచ్చాము. చాలామందికి తెలిసే ఉంటుంది, మా సైడ్ వచ్చి ముంత మామిడి పండ్లు అంటారు, మీ సైడ్ వచ్చి ఏమో తెలీదు. కొంతమంది జీడి పండ్లు అలా అంటారు.
చాలా రోజులైంది ఫ్రెండ్స్ తిని ముంతమామిడి పండ్లు.
చాలా రోజులు అయింది అది కాక తిని. అంటే ఈ పండ్ల కోసం దాదాపు 1 ఇయర్ వెయిట్ చేయాలి. కొంతమంది జ్యూస్ కూడా చేసుకొని తింటారు చాలా వరకు. చూద్దాం, ఇవన్నీ ఆ చెట్లేను అట్టా ఆ సైడ్కి వెళ్ళి అవి తీసుకోవాలి. ఆ పండ్లు కానీ ఆ గింజలు కానీ చూపిస్తాను మీకు చాలా వరకు. రండి చూద్దాం. ఇయే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ పచ్చి గింజలు అనమాట. జీడిపప్పు అంటారు కదా, ఈ పచ్చి గింజలు ఈ కర్రీ కూడా చేసుకుంటారు చాలా వరకు. ఇగోండి, ఇంకా కాయలు అయితే ఉన్నాయి, పండలేదు, అన్నీ పచ్చి పచ్చి కాయలు. ఇంకా అయితే మా వాళ్ళు అయితే వెయిటింగ్ చేస్తూ ఉన్నారు ఒక్కొక్కరు. ఒక పండైనా పోయిండ్రా చూద్దాము. అన్నీ పచ్చివే కనబడుతున్నాయి, ఇంకా పండలేదు. ఉన్నాయరా ఒకటైనా?
చూడాల.
ఉన్నాయా ఏమన్నా చెట్టుకి? అదిగో అదిగో అక్కడ అదిగో మా వాడు చూశాడు అనమాట కాయ. ఇదిగోండి ఈ కాయ, ఇది ఇది ఉంది కదా కొస, ఇది కొరికి తినాలన్నమాట. లేకపోతే నస నసగా ఉంటుంది గొంతంతా,
మంట మంట వచ్చేస్తుంది.
మంట కాదు నస వస్తుంది రా, నస నసగా ఉంటుంది. ఈ జీడి పిక్కలు ఏం చేస్తారంటే కాల్చి పప్పుగా కొడతారనమాట. మా వాళ్ళు అయితే అప్పుడే స్టార్ట్ చేసేసారు తినడం అయితే. ఎట్టుందిరా?
బాగుంది ఫ్రెండ్స్,
బాగుంది ఫ్రెండ్స్.
మామూలుగా అంటే ఇది ఈ సీజన్లోనే ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఏరా టేస్ట్ ఎట్టుంది?
సూపర్.
అది చూడండి, మా వాడు తినడం కూడా సగం జ్యూస్ కింద పడేస్తున్నాడు. ఏరా అఖిల్, వెళ్దామా?
అవును ఫ్రెండ్స్.
కోసుకున్నావా? పండి. చూడండి, ఇది ఉంది కదా లాస్ట్ కొస అనేది కొరికేయాలి. టేస్ట్ అయితే మామూలుగా లేదు అసలు. అంటే న్యాచురల్గా పండింది కదా, ఈ దీనికంటూ నీళ్ళు పెట్టడం అలా ఏం జరగదు. మామూలుగా ఇంకా చిన్న చెట్లు ఉన్నప్పుడు పెడతారు అన్నమాట, తర్వాత పెట్టరు. మామూలుగా లేదు టేస్ట్ అయితే. మనం ఇక్కడే తింటా ఉంటే ఇలాగే టైం అయిపోతుంది. కోసుకున్నాం ఆ పండ్లు కోసుకొని మనం ఇంటికి వెళ్ళి అక్కడ టేస్ట్ చేద్దాం ఎలా ఉన్నాయో. మనోడైతే చూడండి, ఇగో కాయలు ఎట్టకొస్తా ఉన్నాడు, పైకి ఎక్కేస్తున్నాడు.
రే జాగ్రత్త పడతావు రే. చూడండి కాయలు దాన్ని తీసుకోబోడు కదా. వీళ్ళిద్దరికి ఒకరికొకరు పరిచయం లేదు, ఏడకొచ్చినా పరిచయం లేదు.
ఇదా
ఏ జాగ్రత్త జాగ్రత్త కాబట్టి.
అరే ఈ ఎండిపోయినాయి పైన
ఏందో మా వాడు సాహసాలు చేస్తున్నాడు పైకి.
చెప్పులు కూడా ఊడిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ
రే జాగ్రత్త పడతావు మళ్ళీ. ఓడేమో నేను పడేలాకుండా.
అన్నీ పండిపోన్నాయి.
ఈ కోస్తా ఉంటే ఈ చెట్టు గల ఓనర్ వచ్చాడు అనమాట. మీరు పండ్లు తీసుకొని మాకు గింజలు ఇచ్చేయండి అని చెప్పి.
ఏ నిఖిల్
అంటే వీళ్ళు గింజలు అమ్ముకుంటారనమాట చాలా వరకు.
నిఖిల్
ఈ జీడి గింజలన్నీ అమ్ముకుంటారు వాళ్ళు. మా వాడు చూడండి కాయలు మామూలుగా పోయట్లేదు. అరే అరే కోసేటికంటే అంటే పండిపోయి ఉన్నాయి కాబట్టి రాలిపోతున్నాయి అసలు.
రాలిపోయింది.
ఆడేమంటే మా వాడు వచ్చి ఇగో వేసుకుంటా ఉన్నాడు కవర్కి. కానీ వేసుకో, కవర్ నిండా అయినా వచ్చాయా అఖిల్? వచ్చాయా? కవర్కి సగం వచ్చాయి, ఇంకా కొయ్యాలి. అంటే నేను కూడా మా హాస్పిటల్ శశి 2 గుత్తులు అయితే కోసా నేను.
మా మామ చూడండి ఎన్ని తిప్పలు పడుతున్నాడు.
అబ్బా అమ్మ అబ్బా చూడండి చిన్నవి, అంటే ఒక్కో చెట్టుకి ఒక్కో సైజు వస్తున్నాయి అన్నమాట కాయలు. ఇంకా ఉన్నాయి, ఈ చెట్టుకే ఉన్నాయి, చాలా ఉన్నాయి చిన్నవి. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే ఆ పండ్ల వరకు అంటే దానికి ఉండే గింజల వరకు తీసేసుకున్నాడు. ఆ పండ్లన్నీ ఇక్కడే పెట్టారు. అవి చూడండి ఎట్లా ఎండిపోయినాయో. ఇప్పుడు ఇదిగో ఇక్కడ కూడా ఒక పండు ఉంది, ఇప్పుడు మనం కోసుకున్నాము. ఇదిగోండి, ఇది చాలా వరకు మా సైడ్ ఏంటంటే కొన్ని ఈ విధంగా ఉంటే గడ్డి బారిపోయిన కాయలు అంటాము. కొన్ని మంచి అన్నీ ఇలాగే ఉన్నాయి లేండి ఫ్రెండ్స్. అంటే ఇప్పుడిప్పుడు కాస్తున్నాయి, ఇంకా టైం పడుతుంది, ఒక 2 నెలలు 3 నెలలు.
ఎవరిది?
మా వాళ్ళు చూడండి కోసేసారా, అయిపోయింది. ఒకడేమో ఫోన్ నొక్కుని పోతా ఉన్నాడు, ఒకడేమో చూడండి. ఇప్పుడైతే గింజలు అయితే ఇచ్చేస్తున్నాం మనం వాళ్ళకి.
పండ్ల వరకే తీసుకుంటున్నాం మనం, గింజలు వాళ్ళకి ఇచ్చేస్తున్నాము. ఇగో ఇవన్నీ గింజలే. సరే చెప్పనెత్తురా చూడండి ఫ్రెండ్స్, ఎన్ని గింజలు ఉన్నాయో. దాదాపు ఒక ఆ బకెట్ నిండా ఉన్నాయంటే ఒక కేజీ అయినా వస్తుంది జీడిపప్పు. ఒక కేజీ రాదా అంకుల్? కేజీ పైన వస్తుందంట. కాల్చి అవి కాల్చి మళ్ళీ పప్పు తీస్తారు. తీసినట్టు ఇదిగో ఆ చెంబులో అయితే వేసుకుంటా ఉన్నాడు. ఇలాగా చూడండి, అంకుల్ అయితే కొన్నిటికైతే గింజలు తీయలేదు, అంటే కష్టపడి కోసుకున్నాం కదా అని ఇచ్చేసాడు. పోండి కాల్చుకొని తినిపోండి జీడిపప్పు అనేది అని ఇచ్చేసాడు. ఇదైతే మనం కాల్చి అంత ఓపిక అయితే లేదు, కాకపోతే తీసుకొని వెళ్దాం రండి. ఇంకైతే వెళ్ళిపోదాం ఇంటికి, చాలా టైం అయింది, దాదాపు ఒక గంట అయిపోయింది. ఇంకైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. కోసే అంటే ఒక 20 పండ్ల దాకా అటు కోసుకున్నాము, ఎక్కువ కోసుకోలేదు. ఇంకైతే వెళ్ళిపోతున్నాము. ప్లేస్ అయితే అదిరిపోయింది, మామూలుగా లేదు. కాకపోతే ఇది చుట్టూ అడవి అనమాట.
Bye friends.
ఇప్పుడైతే ఇంటికి తీసుకొని వచ్చేసాం ఫ్రెండ్స్. కాయలు చూడండి, మనం తెచ్చిన కాయలు ఇవే. నీట్గా అయితే కడుక్కున్నాము, ఇప్పుడైతే కవర్కి వేసుకున్నాము. ఇప్పుడు తిందాం ఫ్రెండ్స్, ఒకటి కూడా ఇంత తిన. ఇప్పుడైతే కాయ తిని చూద్దాము. ఆడా తిన్నాను, ఇప్పుడు మళ్ళీ ఆడ ఒక్కోసారి తిందాము. బాగున్నాయి, కాకపోతే కొద్దిగా నసగా ఉంటుంది ఈ కాయ అంతా. సూపర్గా ఉంటే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకెన్ని మా సైడ్ నుంచి ఇంకా మరిన్ని వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.